పార్వతి మెల్లగా, ప్రభు, ఈ తొమ్మిది మనస్సులు అందరిలో ఉంటే మనం ఎలా సరైన మనస్సులో ఉండగలం? శివుడు, పార్వతి, మనస్సు అనేది గుర్రం లాంటిది. అదుపు లేకుండా పరిగెడితే మనల్ని కూలదీస్తుంది. కాని అదుపులో పెట్టగలిగితే మనల్ని గమ్యానికి తీసుకెళ్తుంది. దానిని గట్టిగా పట్టుకుంటే కోరికలు, కోపము, అహంకారము నీ మీద రాజ్యం చేయలేవు. పార్వతి చిరునవ్వుతో, అంటే నిజమైన శాంతి అనేది మన మనస్సును మనం నియంత్రించుకోవడంలోనే ఉందా? శివుడు, అవును పార్వతి, మనసును అదుపులో పెట్టినవాడే నిజమైన యోధుడు. అతడే ఆనందాన్ని, విముక్తిని పొందుతాడు. శివుడు మెల్లగా ఆకాశం వైపు చూసి, మనస్సు స్థిరంగా ఉంటే ఆత్మ పరమాత్మలో లీనమవుతుంది. అక్కడ దుఃఖం ఉండదు, కోరిక ఉండదు, భయం ఉండదు. పార్వతి మౌనంగా శివుడి మాటలు వింటూ ఆయన ముఖంలోని శాంతి కాంతిని గమనించింది. ఒక గాలి వీచింది. కైలాసం అంతా ఒక అపారమైన ప్రశాంతతతో నిండిపోయింది. పార్వతి మెల్లగా తల వంచి, ప్రభు, నేను ఇకపై నా మనస్సును నేనే అధీనంలో ఉంచుకుంటాను. ప్రతిక్షణం ధ్యానమనస్సులోనే ఉంటాను. శివుడు చిరునవ్వుతో, అదే నిజమైన భక్తి పార్వతి. దేవాలయానికి రావడం, పూలు సమర్పించడం మాత్రమే కాదు, నీ మనస్సును శుద్ధిగా, స్థిరంగా ఉంచడం కూడా భక్తి. ఆ రోజు నుంచి పార్వతి ప్రతిక్షణం శివుడి శాంతమైన స్వరూపాన్ని గుర్తు చేసుకుంటూ జీవించింది. శివుడు మెల్లగా, పార్వతి, మనిషి జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు మూలం అతని మనస్సు స్థితి. మనస్సు చంచలంగా ఉంటే చిన్న సమస్య కూడా పెద్దదిగా కనిపిస్తుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటే పెద్ద సమస్య కూడా చిన్నదిగా అనిపిస్తుంది. పార్వతి ఆసక్తిగా విని, అంటే ప్రభు, మనం ఏ మనస్సులో ఎక్కువగా ఉంటామో అదే మన భవిష్యత్తుని నిర్ణయిస్తుందా? శివుడు, అవును పార్వతి, మనిషి మనస్సు విత్తనం లాంటిది. ఏ విత్తనం నాటితే అలాంటి ఫలితం వస్తుంది. కోపమనస్సు నాటితే ద్వేషం పుడుతుంది. కామమనస్సు నాటితే అసంతృప్తి పెరుగుతుంది. శాంతమనస్సు నాటితే ఆనందం వికసిస్తుంది. ధ్యానమనస్సు నాటితే విముక్తి లభిస్తుంది. ఒక క్షణం నిశ్శబ్దం. కైలాసం అంతా ఆ దివ్య సత్యాన్ని ప్రతిధ్వనించిందనిపించింది. శివుడు మెల్లగా చిరునవ్వుతూ, పార్వతి, మనస్సు మన బంధువు కూడా అవుతుంది, మన శత్రువు కూడా అవుతుంది. అదే మనలను స్వర్గానికి తీసుకెళ్లగలదు, లేదా నరకంలోకి తోసేయగలదు. మనస్సుని గెలిచినవాడు ప్రపంచాన్ని గెలిచినట్టే. పార్వతి చేతులు జోడించి తల వంచింది. ప్రభు, ఇకపై నేను నా మనస్సుని గెలిచేందుకు ప్రతిరోజు ధ్యానమనస్సులో మునిగిపోతాను. ఆ సమయంలో కైలాస శిఖరాలపై సూర్యుడు ఉదయించాడు. సువర్ణ కాంతులు శివుడు, పార్వతిని ఆవరించాయి. ఆ దృశ్యం చూసి గాలి కూడా ఆగిపోయినట్లు అనిపించింది. శివుడి స్వరం ప్రతిధ్వనించింది. మనస్సుని శుద్ధి చేసుకో, శాంతి పొందు. శాంతిలోనే నిజమైన ఆనందం ఉంది. కథ ముగిసింది. కాని ఈ సత్యం వినే ప్రతి ఒక్కరి హృదయంలో మొదలవుతుంది. మనస్సు నిన్ను నడిపిస్తుంది, నువ్వు మనస్సుని నడిపించు. ఎక్కడ మనస్సు శాంతంగా ఉంటుందో అక్కడే శివుడు నివసిస్తాడు. నీ మనస్సులోని కైలాసాన్ని కనుక్కో, అక్కడే నిజమైన ఆనందాన్ని అనుభవించు. శివుడు నెమ్మదిగా పార్వతి వైపు చూసి, పార్వతి, మనిషి జన్మలోని పెద్ద యుద్ధం బయటి ప్రపంచంతో కాదు, తన లోపలే జరుగుతుంది. ఆ యుద్ధం మనస్సుతో ఉంటుంది. అందులో ఓడితే జీవితమే ఓడిపోతుంది. దాంట్లో గెలిస్తే మరణాన్ని కూడా జయించవచ్చు. పార్వతి మౌనంగా తలవంచింది. ఆయన మాటలలోని నిజం ఆమె హృదయాన్ని తాకింది. శివుడు కొనసాగించాడు. మనస్సుని శాంతంగా ఉంచే శక్తి ప్రతి మనిషిలో ఉంది. అది దేవుళ్ళు ఇచ్చిన గొప్ప వరం. కాని ఆ వరాన్ని వాడటమే సాధన, అదే జీవితం. ఆ సమయంలో కైలాసంపై మేఘాలు మెల్లగా చెదిరాయి. సూర్యకిరణాలు మంచు కొండలపై మెరిసి ఆ కాంతి శివుడి జటల మీద బంగారు హారంలా జారింది. ఒక పవిత్రమైన గాలి వీచింది. పార్వతి తన కన్నులు మూసుకుని ఆ క్షణాన్ని హృదయంలో దాచుకుంది. శివుడి స్వరం ఆకాశంలో మోగింది. నీ మనస్సులో కైలాసాన్ని కట్టుకో, అక్కడే నువ్వు నిత్యశాంతిని పొందుతావు. ఈ తొమ్మిది మనస్సులు కేవలం శివుడి మాటలు మాత్రమే కాదు. మన జీవితంలో ప్రతిరోజు, ప్రతి క్షణం ఇవి మనలో ఆడుతుంటాయి. ప్రశ్న ఒక్కటే, నీ మనస్సు ఎవరి చేతిలో ఉంది? నీ కోపం చేతిలోనా? నీ ఆశల చేతిలోనా? లేదా నీ శాంతి చేతిలోనా? నువ్వే నిన్ను నడిపిస్తే నీ జీవితం కైలాసంలా మారిపోతుంది. ఈ రోజు నుండి నీ మనస్సును గెలుచుకోవడం ప్రారంభించు. ఎందుకంటే శివుడు మనస్సు గెలిచిన వారి హృదయంలోనే నివసిస్తాడు. పార్వతి, మనస్సు అనేది సముద్రంలాంటిది. అలలు తుఫానులా ఎగురుతుంటే నువ్వు స్పష్టంగా ఏదీ చూడలేవు. కాని ఆ సముద్రం శాంతంగా మారితే లోపల ముత్యాలు కనిపిస్తాయి. మన జీవితము అలాగే. మనస్సు చంచలంగా ఉంటే మనలోని నిజమైన శక్తి, ఆనందం, ప్రేమ ఇవన్నీ కనిపించవు. శాంతం కలిగితే అవే మనకంటూ బయటపడతాయి. చూడు పార్వతి, ఈ తొమ్మిది మనస్సులు మనలో ఉంటాయి అంటే అవి శత్రువులు కావు. ప్రతిదానికి ఒక స్థానం, ఒక అవసరం ఉంటుంది. కోపమనస్సు కూడా రక్షణకై వస్తుంది. కామమనస్సు కూడా సృష్టికి కారణం అవుతుంది. బుద్ధిమంత మనస్సు దారిని చూపుతుంది. ధ్యానమనస్సు మనల్ని దేవునితో కలుపుతుంది. కాని అన్నింటినీ ఒక రాజులాగా నువ్వు నడిపించాలి. రాజు తన సైన్యాన్ని నియంత్రించకపోతే యుద్ధం ఓడిపోతాడు. అలాగే మనిషి తన మనస్సులను నియంత్రించకపోతే జీవితం ఓడిపోతుంది. పార్వతి, శాంతమనస్సు నీ కోట, బుద్ధిమంత మనస్సు నీ సలహాదారు, ధ్యానమనస్సు నీ దేవాలయం అవ్వాలి. అప్పుడే నువ్వు కైలాసంలో ఉన్నట్టే జీవితం గడపగలవు. మనస్సు, నువ్వు దాన్ని జయిస్తే అది నీ మిత్రం. నువ్వు దానికి ఓడిపోతే అది నీ బంధనం. నీ మనస్సులోని కైలాసాన్ని కనుగొను. అక్కడే శివుడు చిరకాలం నీతో ఉంటాడు. శివుడు మరియు పార్వతి సిల్హౌయట్ వెనక తారల ఆకాశం. ఓం నమః శివాయ. నీ మనస్సు నీ నిజమైన దేవాలయం. కైలాస శిఖరాలపై గాలులో వైపు మహాదేవుడు ధ్యానంలో మునిగిపోయాడు. కాని మనిషి మనస్సు మాత్రం ఎప్పుడూ కదులుతూనే ఉంటుంది. మనకంతా తెలుసు అనుకుంటాం మనిషికి ఒకటే మనస్సు ఉందని. కాని శివుడి మాటల్లో అది అబద్ధం. ఎందుకంటే మనిషికి ఒకటి కాదు, ఎనిమిది లేదా తొమ్మిది మనస్సులు ఉంటాయి. వాటి ప్రతి ఒక్కటి మన జీవితం మీద రాజ్యం చేస్తుంది. కొన్నిసార్లు మనల్ని పైకి లాగుతాయి, కొన్నిసార్లు లోతుల్లోకి తోసేస్తాయి. ఈ రోజు మహాదేవుడు స్వయంగా చెప్పబోతున్నాడు ఆ తొమ్మిది మనస్సుల రహస్యం. మరి మనం ఏ మనస్సులో జీవించాలో. శివుడు, పార్వతి, ఎనిమిది లేదా తొమ్మిది మనస్సులు కథ చల్లి ఆసక్తికరంగా.
ఒకసారి కైలాసంలో శివుడు ధ్యానములో లీనమై ఉన్నాడు. పార్వతీదేవి అప్రయత్నంగా ఆయనను జాగృతం చేయాలనుకున్నారు. శివుడికి విడిపోవడం కష్టమే. అందుకే పార్వతి పక్కన కూర్చొని ముద్దుగా మాట్లాడసాగారు. పార్వతి, ప్రభు, మీ మనస్సు ఎంకో ఎక్కడో నిష్కలంకంగా ఉంటుంది. కాని మన మనస్సు ఒక్కటేనా? మనిషి జీవితంలో మనస్సు ప్రాముఖ్యత ఏమిటి? శివుడు చిరునవ్వుతో, పార్వతి, నిజంగా మనిషికి ఒకటి కాదు, ఎనిమిది లేదా తొమ్మిది మనస్సులు ఉంటాయని తెలుసా? పార్వతి ఆశ్చర్యంగా, అలాగేంటి స్వామి? శివుడు చెప్పిన తొమ్మిది మనస్సులు. శివుడు అంటాడు, ఒకటి చంచల మనస్సు. ఇది చిన్న పిల్లల్లాంటిది, ఎక్కడికక్కడ పరుగులుండునది, ఏదో కొత్తదాన్ని అన్వేషించేది. రెండు, కామమనస్సు. మనిషి కోరికల తీరని మనస్సు. స్వల్పంగా సంతోషపడదు, ఎప్పుడూ మరింత కోరుకుంటుంది. మూడు, అహంకార మనస్సు. నాకు నేనే గొప్ప అనుకునే మనస్సు. అభిమానం అధికమైనప్పుడు ఇది పైకి వస్తుంది. నాలుగు, శాంత మనస్సు. దీపంలా వెలిగే ఈ మనస్సు సాధన వల్ల కలుగుతుంది, ప్రశాంతత ఇస్తుంది. ఐదు, దుఃఖ మనస్సు. గతాన్ని తలుచుకుంటూ మిగిలిపోయే తాపత్రయం. ఆరు, మౌన మనస్సు. మాటలు లేని, లోపల నిశ్శబ్దంగా ఉండే మనస్సు. ఏడు, బుద్ధిమంత మనస్సు. సరైన ఎంతో తప్పును వడపోత చేసే మనస్సు. ఎనిమిది, క్రియాశీల మనస్సు. ఏదో ఒక పని చేయాలని ఉత్సాహపడే మనస్సు. తొమ్మిది, ధ్యాన మనస్సు. దివ్యత్వంలో లీనమైన మనస్సు. పార్వతి, స్వామి, మనం ఏది కావాలి? శివుడు, ప్రతి మనస్సులో ఓ ప్రత్యేకత ఉంది. కానీ ధ్యాన మనస్సు ప్రధానమైనది. మనిషి మనస్సును కంట్రోల్ చేసుకుంటే జీవితంలో శాంతి, ఆనందం కలుగుతాయి. అదే సత్యం. మురళీనగానిది తాత్విక సందేశం. ప్రతి మనిషిలో ఎన్నో మనస్సులు ఉంటాయి. మనం ఏదో ఆకలి పడితే, కోపమొస్తే, బాధపడితే, ఆనందించగలిగితే అది మన మనస్సు రంగుల ఆట. కాని ధ్యాన స్థితిలోకి మన మనస్సును తీసుకెళ్లిపోతే మనలోని పరమానందాన్ని అనుభవించొచ్చు. శివుడి శాంతమైన స్వరూపాన్ని గుర్తుంచుకుంటూ మన మనస్సును సరికొత్త దిశలో నడిపించాలి. చివరకు మనస్సు కదల్చుకోవడంలో శివుడు గర్వపడతాడు. పార్వతి మెల్లగా శివుడి జుట్టులోని గంగను గమనిస్తూ, ప్రభు, మీరు ధ్యానంలో కూర్చుంటే చుట్టూ ఉన్న లోకం ఆగిపోతుంది. కాని మనం సాధారణ మానవులు అలాగే ఉండలేము. ఎందుకని? శివుడు స్వల్పంగా కన్నులు తెరిచి, పార్వతి, మనస్సు ఎప్పుడూ సముద్రంలా ఉంటుంది. అలలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. కాని సముద్రం లోతులో ప్రశాంతత ఉంటుంది. ఆ లోతుకి వెళ్ళినవాడు మాత్రమే నిజమైన శాంతిని అనుభవిస్తాడు. పార్వతి ఆసక్తిగా, అంటే ఆ లోతు ఎలా దొరుకుతుంది? శివుడు స్వల్ప హాస్యంతో, దానికి ముందు మన లోపల ఉన్న అన్ని మనస్సులను తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే ఏ మనస్సులో ఉండాలో ఎంచుకోగలం.